అందరికీ అందుబాటులో ఉండే నాయకుడు రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలి. M L A K P Vivekanand Malkajgiri parliament ఎన్నికలను పురస్కరించుకొని ఈ రోజు నూట ఇరవై తొమ్మిది సూరారం డివిజన్ విశ్వకర్మ కాలనీ నందు Quthbullapur hattrick M L A K P Vivekanand ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ మాట్లాడుతూ ప్రజల సంక్షేమం కోసం నిత్యం పనిచేసే నాయకుడు బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి వంటి నాయకుడిని భారీ మెజారిటీతో గెలిపించినట్లయితే ఎమ్మెల్యే నిధులకు తోడుగా ఎంపీ నిధులతో నియోజకవర్గాన్ని రెట్టింపు వేగంతో అభివృద్ధి చేసుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ మంత్రి సత్యనారాయణ, డివిజన్ అధ్యక్షులు పుప్పాల భాస్కర్, సీనియర్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి, బాలేష్ ముదిరాజ్, జీవన్ రెడ్డి, సదానందం, జిలానీ బాషా, షహానా బేగం, శ్రీనివాస్ ముదిరాజ్, శివాగుప్తా, మహిళా అధ్యక్షురాలు హేమలతారెడ్డి, దొడ్ల శ్రీను, అమృత, లావణ్య, సుభద్ర, జయశ్రీ, ధనలక్ష్మి, రాణి, వెంకటమ్మ తదితరులు పాల్గొన్నారు.
Right sir.